13 ఏళ్లుగా పదోన్నతులు లేవు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల సంఘం. రాష్ట్ర రెవెన్యూ శాఖలో 13 సంవత్సరాలైనా కూడా పదోన్నతి లభించక డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని ఆ ఉద్యోగుల సంఘం ఆవేదన వ్యక్తం చేసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు విజ్ఞాపన పత్రాన్ని కూడా పంపించింది. ఏపీపీఎస్సీ జారీ చేసిన వేర్వేరు నోటిఫికేషన్ల ద్వారా లక్షల మందితో పోటీపడి 1816 మంది వీఆర్ఓలుగా పోస్టింగ్లు పొందారు. డిపార్ట్మెంట్ టెస్టులు, సర్వే ట్రైనింగ్లో అనుత్తీర్ణులైన వారికి కూడా పదోన్నతులు లభిస్తున్న శాఖాపరమైన టెస్టులు పాస్ అయిన మా ఇంటి వారికి, అంటే మాలాంటి వారికి రావటం లేదు. వీఆర్ఓ చనిపోతే కారుణ్య నియామకం కింద జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇస్తున్నారు. అదే సదరు వీఆర్ఓకు ఆ పోస్ట్ ఇవ్వటం లేదు. అసంబద్ధమైన సర్వీస్ రూల్స్ సాకుగా చూపి మాకు అన్యాయం చేస్తున్నారు. వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు సీనియర్ అసిస్టెంట్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లుగా పదోన్నతి కల్పించాలి అని చెప్పేసి వారు అయితే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి వీరైతే డిమాండ్ చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మీకు.